న్యాయమైన డబ్బు. రాసిన వారు వసుంధర గారు. కోటయ్య ఇరవై ఏళ్ల వయసువాడు. వాడికి అంతగా చదువు అబ్బలేదు. కాని మాట తీరు మంచిది. అంచేత ఊళ్ళో అందరూ వాడి చేతనే పనులు చేయించుకునేవారు. అయితే వాడు మొహమాటస్తుడు కావటంతో డబ్బు సరిగా ఇచ్చేవారు కాదు. ఈ కారణం వల్ల కోటయ్య తన అవసరాలకు చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడు. ఆ ఊళ్ళోనే లక్ష్మి అనే అమ్మాయి మీద వాడికి అభిమానం కలిగింది. లక్ష్మి కూడా వాడంటే ఇష్టమే అన్నది. కాని లక్ష్మి తండ్రి కోటయ్యను పిలిచి, ఒరే కోటయ్య, నువ్వు బొత్తిగా నోరు లేనివాడివి. అటువంటి నువ్వు పెళ్ళాన్ని సుఖపెట్టలేవు. నీకు కనీసం రెండెకరాల పొలమైనా ఉంటే కాని నా కూతురిని ఇవ్వను అన్నాడు. ఇది విని కోటయ్య దిగాలు పడిపోయాడు. అప్పుడు లక్ష్మి వాణ్ణి చాటుగా పిలిచి, అలా బెంబేలు పడిపోకు. నువ్వంటే మా నాన్నకు ఇష్టమే. మా నాన్నకు ఒక జరీ కండువా తెచ్చి ఇచ్చావంటే చాలు, మన పెళ్లికి ఒప్పుకుంటాడు అని చెప్పింది. కోటయ్య వెంటనే ఊరి షావుకారు ఇంటికి వెళ్ళి తనకొక జరీ కండువా కావాలని అడిగాడు. అలాగే కండువ ఇస్తాను, నాలుగు వెండి కాసులు తీసుకురా అన్నాడు షావుకారు నిర్మోహమాటంగా. లోగడ కోటయ్య షావుకారుకు ఎన్నో పనులు చేసి పెట్టాడు. షావుకారు వాడికి సరిగా డబ్బు ఇవ్వలేదు. కాని వాడివ్వాళ ఒక జరీ కండువ కావాలనేసరికి డబ్బు తెమ్మన్నాడు. కోటయ్య మారు మాట్లాడకుండా అక్కడ్నుంచి వెళ్ళి ఊళ్ళో ఒక్కొక్కరిని తనకు నాలుగు వెండికాసులు కావాలని అడిగాడు. ఒక్కరూ కూడా ఉదారబుద్ధి చూపలేదు. కోటయ్య నిరుత్సాహపడినా ఆ రోజు నుంచి మరింత కష్టపడి సరిగ్గా తిండి కూడా తినకుండా రెండు వారాలు గడిచేంతలో నాలుగు వెండి కాసులు కూడబెట్టగలిగాడు. తర్వాత వాడు ఆ డబ్బు తీసుకుని షావుకారింటికి వెళ్ళి డబ్బు చెల్లించి జరీ కండువా తీసుకున్నాడు. వాడు ఆ కండువాతో లక్ష్మి ఇంటికి వెళ్ళగానే లక్ష్మి తండ్రి దాన్ని చూసి ఎంతో ఆనందపడి, చాలా కాలానికి నా కోరిక తీరింది. నీక్కూడా ఏదైనా కోరిక ఉంటే చెప్పు తీరుస్తాను అన్నాడు. లక్ష్మిని నాకిచ్చి పెళ్లి చేయి అన్నాడు కోటయ్య. వెంటనే లక్ష్మి తండ్రి, నీ మనసు మంచిది. నా మనసును ఎంతగా సంతోషపెట్టినా నీకు దేవుడు తప్పక మేలు చేస్తాడు. నిన్ను పెళ్లాడితే నా కూతురు సుఖపడుతుంది. రేపే మీ పెళ్లి జరిపిస్తాను అన్నాడు. అయితే ఈలోగా ఒక విచిత్రం జరిగింది. కోటయ్యకు జరీకండువా అమ్మిన షావుకారు కొడుక్కు కొద్ది రోజులుగా జబ్బుగా ఉన్నది. వ్యాధి ఏమిటో ఎవరికీ అంతుపట్టలేదు. వైద్యుల వల్ల పని జరగటం లేదని షావుకారు ఒక సాధువు దగ్గరకు వెళ్ళాడు. సాధువు షావుకారును చూసి షావుకారుతో, నువ్వు చేసిన పాపాలే నీ కొడుకును వ్యాధి రూపంలో బాధిస్తున్నవి. దీనికి నేను మందు ఇస్తాను. అందుకుగాను నువ్వు నాకు డబ్బివ్వాలి అన్నాడు. షావుకారు మారు పలక్కుండా అందుకు ఒప్పుకున్నాడు. సాధువు అప్పటికప్పుడే అతని కొడుక్కు మందిచ్చాడు. షావుకారు అన్న ప్రకారం సాధువుకు డబ్బు ఇచ్చాడు. కాని వారం గడిచినా షావుకారు కొడుకు వ్యాధి తిరుగుముఖం పట్టలేదు. ఇది చూసి సాధువుకు చాలా ఆశ్చర్యం కలిగింది. షావుకారు తన కొడుకు పరిస్థితికి దిగులు పడసాగాడు. నీ డబ్బు న్యాయంగా సంపాదించింది కాదు, అందుకే నా మందు పనిచేయటం లేదు అన్నాడు సాధువు. నేనేం చేయాలి స్వామీ అన్నాడు షావుకారు దిగులుగా.
న్యాయమైన సంపాదనకే నా మందు ఫలిస్తుంది. నువ్వు షావుకారు కదా, రోజూ ఎందరో నీకు డబ్బు తెచ్చి ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చిన వాళ్ల పేర్లు గుర్తుంచుకుని డబ్బు నాకు ఇస్తూ ఉండు. న్యాయమైన సంపాదన నా చేతిలో పడగానే నీ కొడుక్కు వెంటనే జబ్బు నయమైపోతుంది అన్నాడు సాధువు. షాహుకారు అలాగే చేయసాగాడు. అతను కోటయ్య ఇచ్చిన నాలుగు వెండి కాసులు సాధువుకు ఇవ్వగానే అంతవరకు మైకంలో ఉన్న కొడుకు చటుక్కున లేచి కూర్చున్నాడు. ఇదే న్యాయమైన డబ్బు. నువ్వు ఎవరి దగ్గరైతే దీన్ని తీసుకున్నావో అతడికి వెంటనే తిరిగి ఇచ్చేయి. మరెవరికైనా ఉపయోగపడుతుంది అన్నాడు సాధువు. షాహుకారు వెంటనే ఆ నాలుగు వెండి కాసులు కోటయ్య ఇంటికి పంపేశాడు. ఈలోగా అతడి ఇంటికి గ్రామ కరణం వచ్చాడు. ఆయన కొడుక్కు ఏదో జబ్బు చేసింది. షాహుకారు సాధువునెవర్నో పిలుచుకు వచ్చాడని తెలిసి కరణం చూడటానికి వచ్చాడు. షాహుకారు కొడుకు జబ్బు నయం కావటం చూసి కరణం సాధువును తన ఇంటికి రావలసిందిగా కోరాడు. సాధువు కరణం ఇంటికి వెళ్ళి ఆయన కొడుకును చూసి, నీ పాపాలే వీణ్ణి జబ్బు రూపంలో బాధిస్తున్నవి. నీ ఇంట్లో న్యాయమైన డబ్బు ఉంటే నేనిచ్చే మందు పనిచేస్తుంది అని కరణం కొడుకు నోట్లో ఏదో భస్మం వేశాడు. కరణం ఆయనకు పది వరహాలిచ్చాడు. కాని కరణం కొడుకు అలాగే మైకంలో పడి ఉన్నాడు. ఈ ఊళ్ళో ఎవరి వద్ద న్యాయమైన డబ్బు ఉన్నట్టు లేదు. ఇది చాలా విచారపడవలసిన విషయం అన్నాడు సాధువు. షాహుకారు కొడుకు జబ్బు కోటయ్య డబ్బుతో నయమైంది కదా, నేను వాడి దగ్గరకు వెళ్ళి ఆ డబ్బు తీసుకుని వస్తాను అన్నాడు కరణం బయలుదేరబోతూ. సాధువు ఆయన్ను ఆగమని, నేను చెప్పేది జాగ్రత్తగా విను. కోటయ్య షాహుకారుకు నాలుగు వెండికాసులిచ్చాడు. అవి న్యాయమైనవే అనటంలో సందేహం లేదు. కాని షాహుకారు వాటిని కోటయ్యకు బహుమానంగా ఇచ్చేశాడు. అందువల్ల అది ఇప్పుడు న్యాయమైన డబ్బు కాదు. కోటయ్య దగ్గర ఇంకేమైనా డబ్బుంటే అది తీసుకురా అన్నాడు. కరణం కోటయ్య ఇంటికి వెళ్ళి సాధువు చెప్పింది వాడికి చెప్పాడు. కోటయ్య విచారంగా, అయ్యా నేనేం చేసేది? నా దగ్గర ఈ నాలుగు వెండి కాసులు తప్ప మరేం డబ్బు లేదు అన్నాడు. చేసేది లేక కరణం కోటయ్య ఇచ్చిన ఆ నాలుగు వెండి కాసులే తీసుకుని సాధువుకు జరిగిందేంటో చెప్పకుండా ఆయనకిచ్చాడు. సాధువు చేతిలో ఆ డబ్బు పడగానే కరణం కొడుకు మంచం మీద నుంచి లేచి కూర్చున్నాడు. వాడి జబ్బు చేత్తో తీసేసినట్టు మాయమైంది. కరణం ఆశ్చర్యపోయి సాధువుతో, స్వామీ, కోటయ్య డబ్బులో ఏదో మహిమ ఉండి ఉండాలి. వాడి దగ్గర ఇంకే డబ్బు లేదంటే షాహుకారు వాడికి తిరిగి ఇచ్చిన డబ్బే తెచ్చి మీకిచ్చాను అన్నాడు. ఇది విన్న సాధువు కోపంగా, అంటే దీని అర్థం షాహుకారు ఈ డబ్బును న్యాయంగానే కోటయ్యకు ఇవ్వవలసి ఉన్నదన్నమాట. నేనేదో ధర్మబుద్ధి కొద్దీ బహుమానంగా ఇచ్చాడనుకున్నాను. అన్యాయంగా మరొకరి డబ్బు తమ వద్ద ఉంచుకునే వాళ్ళందరికీ ఇలాగే జబ్బులు చేస్తూ ఉంటాయి. న్యాయమైన సంపాదన మాత్రమే వాళ్లను కాపాడగలదు అని వెళ్ళిపోయాడు. సాధువు చేసిన హెచ్చరిక కరణం ద్వారా ఊళ్ళో అందరికీ తెలిసింది. వాళ్లల్లో ప్రతి ఒక్కడూ కోటయ్య చేత అంతో ఎంతో పని చేయించుకుని వాడికి సరిగా డబ్బివ్వని వాళ్లే. ఆ కారణం వల్ల ఊరి వాళ్లంతా కూడబలుక్కుని కోటయ్యకు ఒక ఇల్లు, రెండెకరాల పొలం కొనిపెట్టారు.
కోటయ్య లక్ష్మిని వివాహం చేసుకుని కష్టపడి వ్యవసాయం చేస్తూ సుఖంగా బతికాడు. న్యాయమైన సంపాదన మహిమను కళ్లారా చూసి ఉండటం వల్ల తర్వాత ఊరి ప్రజలందరూ న్యాయమార్గాన బతుకుతూ ఏ జబ్బుల బాధ లేకుండా హాయిగా ఉన్నారు. ప్రజ్ఞా ప్రదర్శనం. రాసినవారు కమలిని గారు. ప్లవంగ రాజ్యాన్ని పాలించే లలితసేనుడు కవిపోషకుడుగా పేరు పొందినవాడు. పంచరత్నాలని ప్రసిద్ధికెక్కిన ఐదు గురుకవులు ఆయన కొలువులో ఉండేవారు. ఆ పంచరత్న కవుల మీద తనకున్న గౌరవం కొద్దీ లలితసేనుడు తన దర్శనార్థం వచ్చే కవులంతా ముందుగా వాళ్లను దర్శించి మెప్పించి తన వద్దకు రావాలంటూ నియమం ఒకటి పెట్టాడు. ఒకనాడు లలితసేనుడు ఉద్యానంలో తిరుగుతూ వెంట ఉన్న మంత్రి ముకుళవర్మతో ఏదో మాట్లాడుతున్నాడు. ఆ సమయంలో పంచరత్న కవులు పంపగా వచ్చామంటూ ఇద్దరు కవులు అక్కడికి వచ్చి రాజును పొగుడుతూ ఆసువుగా కొన్ని పద్యాలు చదివారు. లలితసేనుడు అసహనంగా ఆ కవుల వంక చూస్తూ పక్కనే ఉన్న సేవకుడితో వెంటనే ఆ కవులిద్దరికీ ఏమైనా బహుమతులిప్పించి పంపించవలసిందిగా ఆజ్ఞాపించాడు. సేవకుడు కవులిద్దర్నీ వెంట పెట్టుకుని వెళ్ళాక ఆయన మంత్రితో, ఈ వచ్చిన వాళ్ల కవిత్వం విన్నాక మన రాజ్యంలో కవిత్వం చెప్పే వాళ్ల స్థాయి ఎంత దిగజారిపోయిందో బాగా అర్థమవుతుంది అన్నాడు. రాజు మాటలకు మంత్రి ముకుళవర్మ అవును కాదు అనకుండా తల ఊపి ఊరుకున్నాడు. లలితసేనుడు కొంచెం సేపాగి, ఘంటం పట్టగల ప్రతివాడు తాను కవినన్న దురహంకారంలో ఉన్నట్టున్నది. ఆస్థానం స్థాయికి తగినట్టు ఉన్నవారినే నా దగ్గరకు పంపమని పంచరత్న కవులకు స్పష్టంగా చెప్పాను కూడా అన్నాడు. ఈ సంగతి రాజ్యంలో అందరికీ తెలిసిందే మహారాజా. అయినా పంచరత్న కవులు ఇలాంటి వారిని తమ వద్దకు ఎందుకు పంపుతున్నట్టో మరి అన్నాడు మంత్రి. మంత్రి మాటల వెనక ఏదో గూఢార్థం ఉన్నట్టు తోచింది లలితసేనుడికి. ఆయన కొంచెం చిరాకు పడుతూ, రాజసత్కారం అందకుండా కవులకు తాము అడ్డుపడుతున్నామనే అపవాదు వస్తుందన్న భయం వారికుండి ఉంటుంది. ఇది వారి నిష్పక్షపాత బుద్ధికి చక్కటి నిదర్శనం. అయినా నాకు మాత్రం కోపకారణం అవుతున్నది అన్నాడు. మంత్రి ముకుళవర్మ చిన్నగా నవ్వి, ప్లవంగ రాజ్యంలో ప్రతిభగల కవులకు ఎలాంటి కొదవ లేదు. కాని వారంతా మీ దర్శనానికి రాలేకపోతున్నారు అంతే అన్నాడు. లలితసేనుడు కోపంగా మంత్రివంక చొరచొర చూస్తూ, మీరు పంచరత్న కవుల నిజాయితీని అనుమానిస్తున్నట్టున్నది. అయినా గొప్ప గొప్ప కవులందర్నీ వారు నా దర్శనానికి రానివ్వకుండా అడ్డుకుంటున్నారనా మీ అభిప్రాయం అని ప్రశ్నించాడు. మంత్రి జవాబివ్వకుండా మౌనంగా ఊరుకున్నాడు. ఇది జరిగిన కొన్నాళ్లకు విశాలుడనే కవి రాజును దర్శించి తాను రాసిన కావ్యాల్లోంచి కొన్ని అంశాలను ఆయనకు వినిపించాడు. రాజు ఆ కవి ప్రతిభకు ముగ్ధుడై, నిజానికి మీరు మహాకవుల కోవకు చెందినవారు. మీ పరిచయ భాగ్యం కలగటానికి ఇంతకాలం పట్టింది. నా దురదృష్టం అని పక్కనే ఉన్న మంత్రితో, చూశారా, మన పంచరత్న కవులు అసూయతో ప్రజ్ఞావంతులైన కవులకు రాజదర్శనం లభించకుండా చేస్తున్నారని మీరనుమానించినట్టున్నది. అదే నిజమైతే ఈ విశాలుడి వంటి గొప్ప కవిని ఇంత సులువుగా నా దగ్గరకు రానిచ్చేవారా అన్నాడు. మంత్రి విశాలుడికేసి చూశాడు. విశాలుడు రాజుతో, మహారాజా, నేను ప్రతిభావంతుడునైన కవినన్న సంగతి పంచరత్న కవులకు తెలియకుండా వారిని పక్కదారి పట్టించగలిగానన్నమాట. ఈ విషయంలో ఎంతగానో సాయపడిన మంత్రిగారికి నేనెంతో రుణపడి ఉన్నాను అన్నాడు. లలితసేనుడు ఆశ్చర్యంగా మంత్రికేసి చూశాడు. మంత్రి వినయంగా, ప్రభు, కవుల ప్రతిభను గుర్తించి తగు విధంగా సత్కరించవలసిన వారు మీరు. అలాంటప్పుడు తమ ప్రజ్ఞంతా పంచరత్న కవుల ముందు ప్రదర్శించవలసిన అవసరం ఎందుకన్న శంక మన రాజ్యంలోని చాలామంది గొప్ప కవులకు కలిగినట్టు లేదు. వారు ముందుగా పంచరత్న కవులను దర్శించటం, వారి ప్రతిభ తమకన్నా గొప్పదని గ్రహించినప్పుడు ఆ పంచరత్న కవులు వారికి తమ దర్శన భాగ్యం కలగకుండా చేయటం జరుగుతున్నది అన్నాడు. అలాగా అంటూ రాజు లలితసేనుడు చాలా ఆశ్చర్యపడ్డాడు. మంత్రి ముకుళవర్మ రాజుకు విశాలుణ్ణి చూపుతూ, మీరు మహాకవిగా గుర్తించిన వీరి విషయంలోనే జరిగింది వినండి. ఈ మధ్య వికీర్ణుడు అనే పండితుడు ఈయనను తన శిష్యుడంటూ నాకు పరిచయం చేశాడు. మహారాజుగారి ఆస్థానంలో శాశ్వతంగా ఉండదగ్గ మహాకవి అని నాకు చెప్పాడు. పంచరత్న కవుల ప్రమేయం లేకుండా రాజదర్శనం కలిగించమని నన్ను కోరాడు. తమ ఆజ్ఞ కారణంగా అది సాధ్యపడదని నేను ఆ పండితుడికి చెప్పవలసి వచ్చింది అన్నాడు. అంటే మీరు పంచరత్న కవులను కలుసుకోకుండానే సరాసరి నా దగ్గరకు వచ్చారన్నమాట, అవునా అని రాజు విశాలుణ్ణి అడిగాడు. వారి దర్శనం చేసుకున్నాను మహారాజా, కానీ వారి ముందు నా కవితా ప్రజ్ఞను మాత్రం ప్రదర్శించలేదు. అలా చేస్తే తమ దర్శనం లభ్యం కాదని ఇతర కవుల అనుభవం ద్వారా లోగడే నేను తెలుసుకున్నాను. ఆ కారణంగా అతి సామాన్యుడైన కవిగా ప్రవర్తించాను. వెంటనే తమ దర్శనానికి వారి నుంచి అనుమతి లభించింది అన్నాడు విశాలుడు. రాజు కోపంగా, కవులుగా పంచరత్న కవుల ప్రతిభను నేను కాదనను, కాని వాళ్ళు అసూయపరులలా ఉన్నారు. రాజ్యంలో తమను మించిన కవులు మరిలేరని వాళ్ళు నన్ను నమ్మించదలిచారన్నమాట అన్నాడు. ప్రభూ, అదే ఆ కవులు చేస్తున్న పని. లోగడ ఒకసారి మన ఉద్యానంలో ఉండగా ఏమాత్రం ప్రతిభ లేని ఇద్దరు కవులను వాళ్ళు తమ వద్దకు పంపారు, గుర్తున్నది కదా అన్నాడు మంత్రి ముకుళవర్మ. లలితసేనుడికి పంచరత్న కవుల నిజస్వరూపం అర్థమైపోయింది. ఆయన విశాలుణ్ణి తన ఆస్థాన కవిగా నియమించి మధ్య ఇతరుల ప్రమేయం లేకుండా రాజ్యంలోని కవులు తమ దర్శనం చేసుకునేందుకు తగిన ఏర్పాట్లు చేశాడు. కట్టుకథ రాసినవారు జొన్నలగడ్డ రత్నగారు.
కోసలరాజైన శైలేంద్రవర్మ ఒకనాటి సాయంకాలం వేళ తన విదూషకుడు శకటుడిని వెంటపెట్టుకుని ఉద్యానవనానికి వెళ్ళాడు. ఆ సమయంలో కాపలా భటుడు ఎవరో పండితుడు రాజదర్శనం కోరుతున్నట్టు ఆయనకు తెలియపరిచాడు. శైలేంద్రవర్మ భటుడితో పండితుడిని తీసుకురావలసిందిగా చెప్పాడు. పండితుడు వచ్చి రాజుకు నమస్కరించి, మహారాజా, నేను వత్సదేశం వాణ్ణి. నా పేరు శోధకుడు. తమ దర్శనార్థం వచ్చాను అన్నాడు. వత్సదేశం పట్ల శైలేంద్రవర్మకు విరోధం లేకపోయినా లోలోపల చులకన భావం మాత్రం ఉన్నది. ఆయన పండితుడు మాటలు విని మందహాసం చేసి, అలాగా, వత్సదేశపు కవి పండితులు దేశాలు పట్టినట్టుందే అన్నాడు హేళనగా. అందుకు శోధకుడు, మహారాజా, తమరన్నది అక్షరాల నిజం. తమతో పోల్చినప్పుడు మా మహారాజు సాహిత్యాభిమానం ఏపాటిదో తమకు వివరించవలసిన అవసరం లేదు కదా అన్నాడు వినయంగా. ఆ జవాబుకు ఎంతగానో సంతోషించిన శైలేంద్రవర్మ, మీ వత్సదేశపు కోశాగారం పూర్తిగా వట్టిపోయినట్టు కనపడుతుంది. ఆ కారణం వల్లనే మీ రాజు తన ఆస్థాన పండితులను దేశదేశాలకు పోయి యాచించి జీవయాత్ర సాగించమని చెప్పి ఉంటాడు అన్నాడు. రాజు శైలేంద్రవర్మ మాటల్లోని హేళన ఏమాత్రం పట్టించుకోకుండా శోధకుడు చిన్నగా నవ్వి, తమ కోసల దేశంతో సరిపోలిస్తే వత్సదేశపు వనరులు సంపద ఏపాటివి? అంచేత మా రాజుగారి కోశాగారం గురించి, ఆయన ఇబ్బందుల గురించి తమరు నన్ను అంతగా అడక్కుండానే చక్కగా గ్రహించారు అన్నాడు. శోధకుడి మాటలకు మరింతగా సంతోషించిన శైలేంద్రవర్మ తన మెడలోని హారం తీయబోతుండగా జరగనున్నది ఊహించిన విదూషకుడు ఆయనతో, ప్రభు, ఒక క్షణం ఆగండి. ఈ వత్సదేశపు పండితుడి అసలు పాండిత్యం ఏపాటిదో తమరింతవరకు పరీక్షించనే లేదు. అయితే కట్టుకథలల్లటం అన్న పరీక్షలో మాత్రం ఈయన నెగ్గాడు అన్నాడు. విదూషకుడి మాటలకు శోధకుడు ముఖం చిన్నబుచ్చుకొని రాజుకేసి చూశాడు. రాజు కోపంగా విదూషకుడితో, అసందర్భంగా మాట్లాడకు, కట్టుకథ? అసలు కట్టుకథ అంటే ఏమిటి అని ప్రశ్నించాడు. ప్రభూ, కట్టుకథ అనేదానికి ఎంతో గొప్పదైన సామాజిక సాహిత్య చరిత్ర ఉన్నది. ఈ విషయం రాత్రి మా ఇంటికొచ్చిన బంధువు, ఆయన వత్సదేశపు రాజాస్థాన పండితుడు, చెప్పగా విన్నాను. అయితే ఇప్పుడు అదంతా వినటం ఈ శోధక పండితుల వారికి విసుగనిపించవచ్చు. ఆయనను కాస్త వెళ్ళి ఆ పొదరింటి వెనుక ఉన్న శిలాఫలకం మీద కొంచెంసేపు హాయిగా విశ్రమించమనండి. తమకు ఆ కట్టుకథ చరిత్ర వివరంగా మనవి చేస్తాను అన్నాడు విదూషకుడు వినయంగా. విదూషకుడు ఏదో ముఖ్య విషయం చెప్పనున్నాడని గ్రహించిన రాజు పండితుడికేసి చూశాడు. శోధకుడు వెంటనే అక్కడి నుంచి పొదరింటికేసి బయలుదేరాడు. అప్పుడు రాజు విదూషకుడిని చెప్పదలసిందేమిటో త్వరగా చెప్పమన్నాడు. మహారాజా, మనకు ఇష్టం లేని వాళ్లను గురించి మనకు ఎంతో ఇష్టమయ్యేలాగా ఆకట్టుకుంటూ చెప్పటం కూడా ఒక విధమైన కట్టుకథే అన్నాడు విదూషకుడు.
నువ్వు చెప్పదల్చిందేమిటో సరిగ్గా చెప్పు, మాటల గారడీ చేయకు అన్నాడు రాజు విసుగ్గా. ఈ శోధకుడు ఏపాటి పండితుడో తెలియదు కాని నక్క వినయంలో ఘటికుడు. వత్సరాజ్యం మన రాజ్యం కన్నా చిన్నదే కావచ్చు, కాని వర్ధనుడు తనకు సాధ్యమైనంతలో కవి పండితులను ఆదరిస్తూనే ఉన్నాడు. ఈ సంగతి తమకు తెలియంది కాదు అన్నాడు విదూషకుడు. రాజు అవును కాదు అనకుండా తలాడించి ఊరుకున్నాడు. విదూషకుడు ఎంతో వినయంగా, ఆ రాజు తమరు ఒకప్పుడు నలందలో సహాధ్యాయులని అందరూ ఎరిగినదే. ఏదో కారణంగా మీ ఇద్దరి మధ్య కొంత అసూయాభావం ఉన్నది. ఈ సంగతి మాత్రం రాజాశ్రితులైన కొద్దిమందికి మాత్రమే తెలుసు అన్నాడు. రాజు చిరునవ్వు నవ్వి, అలాంటి వాళ్లలో నువ్వు కూడా ఒకడివన్నమాట అన్నాడు. అవును మహారాజా, ఈ పండితుణ్ణని వచ్చిన శోధకుడు కూడా ఆ సంగతి ఎరిగినవాడని నా నమ్మకం. వాళ్ళ రాజు గురించి, రాజ్యం గురించి మీరన్న ప్రతి దానిని అతడు ధృవపరుస్తూ ఒక కట్టుకథ అల్లేస్తున్నాడు అన్నాడు విదూషకుడు. ఆ విధంగా నా నుంచి ఏదైనా బహుమానం పొందాలని ఈ వత్సదేశపు పండితుడి ఎత్తుగడ. అదేనా నువ్వు నాకు చెప్పదలచింది అన్నాడు రాజు. ఆ ఎత్తుగడ పారింది కూడా మహారాజా. అయితే నేనడ్డుకున్నాను. వత్సరాజును విమర్శిస్తూ మాట్లాడటం మీ మనసుకు ఆనందం కలిగించింది. ఈ విధంగా మిమ్మల్ని అవహేళన చేస్తూ మాట్లాడిన వాళ్లకు వత్సరాజు బహుమానాలివ్వవచ్చు. కట్టుకథల పుట్టుకకు, వ్యాప్తికి మనుషుల ఈ వింత మానసిక ప్రవర్తనే కారణం అన్నాడు విదూషకుడు. రాజు కొంచెంసేపు ఆలోచించి, సరే నువ్వు ఇప్పుడు చెప్పిందే ఒక కట్టుకథ కావచ్చు, పరీక్షిద్దాం అని భటుణ్ణి పిలిచి పండితుణ్ణి తన వద్దకు తీసుకురమ్మన్నాడు. భటుడు పొదరింటి దగ్గరకు వెళ్ళి శోధకుడు అక్కడ కనబడకపోవటంతో తిరిగి వచ్చి ఆ సంగతి రాజుకు చెప్పాడు. ఈ జరిగిన దానికి ఆశ్చర్యపోతున్న రాజుతో విదూషకుడు, వత్సదేశపు ఆస్థాన పండితుడైన నా బంధువు ఒకాయన రాత్రి వచ్చాడని చెప్పా కదా, ఆ మాట నిజం అనుకొని ఈ శోధకుడు చల్లగా జారుకొని ఉంటాడు. విలువైన తమ హారం ఆ పండితుడి పాలు కాకుండా నేను కాపాడాను అన్నాడు నవ్వుతూ. అయితే ఈ హారం నీదే అంటూ రాజు మెడ నుంచి హారం తీసి విదూషకుడికి ఇచ్చాడు.